చెప్పండి సార్, చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బయ్యారం క్రాస్ రోడ్ పరిధిలో మణుగూరు సబ్ పోస్ట్ ఆఫీస్ పరిధిలోని బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అందరికీ కూడా రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగిందండి. దీనిలో భాగంగా మనకి మార్చి 31 ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి వారి వారి బ్రాంచ్ పోస్ట్ ఆఫీసర్ నిర్దేశించిన 250 ఖాతాలు చేరుకునే విధంగా ప్రతి ఒక్కరికి కూడా మోటివేట్ చేయడం జరిగింది. ప్రతి బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్లో కూడా అన్ని రకాల ఖాతాలు ఉండే విధంగా ఎస్బీ, ఆర్డీలు, సుకన్య ఖాతాలు, ఎంఐఎస్లు, పీపీఎఫ్లు, సీనియర్ సిటిజన్ ఖాతాలు ఉండే విధంగా అకౌంట్ ఓపెన్ చేయవలసిందిగా బ్రాంచ్ పోస్ట్ ఆఫీసులకి మార్గనిర్దేశం చేయడం జరిగింది. అలానే ఈ మధ్యకాలంలో మనకి 520 రూపాయలతో 10 లక్షల ఇన్సూరెన్స్ కూడా ఉంది. అది కూడా ప్రజలందరికీ చేరవేసే విధంగా ప్రతి బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్లో కూడా ఇప్పుడు ఏఈపిఎస్ సౌకర్యం ఉంది. అలాగే prime minister schemes, PMSBY, JJY schemes కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రతి ఖాతాదారునికి చేరవేసే విధంగా బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లని వారి వారి బ్రాంచ్ ఆఫీసుల్లోని సదుపాయాల గురించి ప్రతి విలేజ్లో కూడా చెప్పవలసిందిగా ఆదేశించడం జరిగింది.